MS ninety nine టీవీకి స్వాగతం.
కర్నూలులోని గుత్తి రోడ్డులో పెట్రోల్ బంక్ సమీపంలో ఉప్పేరా కులస్తులు వనభోజన కార్యక్రమానికి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి టీజీ భరత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని విధాలా కృషి చేస్తున్నారని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ తెలిపారు. గత ప్రభుత్వ కాలంలో కార్పొరేషన్లకు నిధులు కేటాయించకుండా కేవలం పదవులు ఇచ్చి అలంకారప్రాయంగా మార్చేశారని విమర్శించారు. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం కార్పొరేషన్లకు తగిన నిధులు కేటాయించి అన్ని కులాల అభివృద్ధికి కట్టుబడి ఉందని తెలిపారు. రాష్ట్రంలో పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడుల కోసం ఎంఓయూలు చేసుకున్నామని, పరిశ్రమలు వచ్చి ప్రారంభమైన తర్వాత భారీగా ఉద్యోగ అవకాశాలు లభించడంతో పాటు వ్యాపార, పారిశ్రామిక రంగాలు వేగంగా అభివృద్ధి చెందుతాయని భరత్ పేర్కొన్నారు. అన్ని కులాలు, మతాలు సమానంగా అభివృద్ధి చెందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ పార్లమెంటరీ సెక్రటరీ రాకేష్, నగర ఉపాధ్యక్షుడు Dudekonda Kumar, Uppera welfare and development corporation chairman Venkataramana, Madileti Anjaneyulu, Lalithamma, Ramanjaneyulu, Peddaiah, Srinivasulu, L I C Venkateswarlu, Venkatramudu తదితరులు పాల్గొన్నారు. ఉప్పేరా కులస్తులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మీరు మాట్లాడండి.
మీరు మీరందరు కుల పెద్దలు ఏం చేస్తే బాగుంటుంది మీరు ఆలోచన చేయాలండి. మాకన్నా మీరు ఆలోచన చేయాలి. మేమైతే అన్ని కులాలు మతాలకి ఏం చేయాలో డెవలప్మెంట్ కర్నూలులో అయితే చేస్తా ఉన్నాము. మీ అందరికీ తెలుసు అంతా డెవలప్మెంట్ ఏ రకంగా అభివృద్ధి చెందుతా ఉందనేది. సో మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ఏ రకంగా చేస్తే ఖచ్చితంగా నా వంతు సపోర్ట్ ఇస్తానని చెప్పి గట్టిగా చెప్తున్నానండి. అలాగే కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా సార్ బీసీది ఇప్పుడు బి ఉంది కదా సార్, మీది ఈ బీసీఏకి మార్చాలని చెప్పి అన్నారన్నారు, ఆల్రెడీ రిక్వెస్ట్ చేశారన్నారు. చంద్రబాబు గారికి లోకేష్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఎన్నో ఉన్నాయండి ఇష్యూస్. ఇవే కాకుండా ప్రతి కులాల్లో కూడా ఇట్లాంటివి చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ కన్స్ట్రెయింట్స్ అన్ని కూడా డిస్కస్ చేసి ఏ రకంగా చేయగలుగుతామో ఖచ్చితంగా చంద్రబాబు గారికి ఒక ఆలోచన ఉంది. ఆలోచన మేరకు అన్ని డిస్కస్ చేస్తూ ఉంటారు, టైం టు టైం డిస్కస్ చేసి డెసిషన్స్ తీసుకుంటామని అయితే గ్యారంటీ చెప్పగలుగుతానని. మిగతా ప్రభుత్వం కన్నా మాదైతే వంద రెట్లు ప్రభుత్వం బెటర్గా ఉంటుంది.
కార్పొరేషన్ పెట్టినామని చెప్పి ఏదో లాస్ట్ టైం అయితే కార్పొరేషన్ పెట్టి చైర్మన్లు చేశారు, దాన్ని ఒక రూపాయి చేసిందే లేదు వాళ్ళ కులస్తులకి. మనమన్నా అట్లీస్ట్ మన ప్రభుత్వంలో ఖచ్చితంగా కార్పొరేషన్స్ కి ఎంతో కొంత బడ్జెట్లు ఇచ్చి కేటాయించి వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీస్ ని డెవలప్ చేసే దిశలో అయితే గ్యారంటీ ఈ ప్రభుత్వం అయితే ఉంటుందని అయితే గ్యారంటీ చెప్పగలుగుతా నేను. ఆ దానికి తగ్గట్టుగా నాకు తెలిసి కొన్ని కార్పొరేషన్స్ కి బడ్జెట్ కేటాయించడము, అక్కడి నుంచి ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఏమైతే లాస్ట్ ప్రభుత్వంలో జరిగిన ఇష్యూస్ వల్ల ఖజానా అంతా ఖాళీ చేశారు కాబట్టి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఏది ఇంపార్టెంట్ అనేది పెట్టుకొని ఒక్కొక్కటి తీరుస్తా పోతున్నాము. సో మీ సహ సహకారాలు ఎప్పుడు ఉండాలండి, అదే మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే మంచి ప్రభుత్వం అనేది ఉందంటే మీరు అనుకునే ఆశలన్నీ కూడా నెరవేర్చడానికి పాసిబిలిటీ ఉంటుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్. అది మీరు మైండ్లో పెట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే స్టేబుల్ గవర్నమెంట్ మీరు చూసారు, చైర్మన్ గారు చెప్తుండ్రు సార్ మాకు దానికి తగ్గట్టుగా కూడా అక్కడ రికగ్నిషన్ ఉంది. అండ్ స్టేబుల్ గవర్నమెంట్ ఉండేదానికి ఎన్నో డెవలప్మెంట్స్ అవుతా ఉన్నాయి. అక్కడ ఉండే కార్పొరేషన్స్ కూడా నాకు తెలిసి ఖచ్చితంగా చేస్తుంటారని చెప్పి నేను అనుకుంటా. సో మన ఆంధ్రప్రదేశ్ కూడా నిన్న కూడా మీరు చూస్తే పార్ట్నర్షిప్ సమ్మిట్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు, ఈ పెట్టుబడులు అన్నీ వస్తే ఎవరికండి ఫస్ట్ అడ్వాంటేజ్? ప్రజలకి. ఎందుకు అడ్వాంటేజ్? పిల్లలు చదివే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే అక్కడ ఏమైనా వ్యాపారం జరిగితే చిన్న పక్కన ఉండే వ్యాపారాలు పెరుగుతాయి. ఇట్లా సర్కులర్ ఎకానమీ అనేది గ్రో అవుతా పోతుంది అనమాట. దాదాపు పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్, అంటే కన్ఫర్మ్ అంటే ఎంఓయూ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మేము గ్రౌండ్ చేస్తే మన రాష్ట్రం ఎక్కడికో పోయేదనుకుంటున్నాను. క్యాపిటల్ సిటీ అది కూడా లాస్ట్లో గవర్నమెంట్లో ఏమీ చేయలేకపోయినారు, దాన్ని కూడా మనం రివైవల్ చేస్తున్నాము. ఇక్కడ డెవలప్మెంట్ కర్నూలు సరౌండింగ్ లో కూడా మన ఓర్వకల్లులో దగ్గర దగ్గర పదివేల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్ కావాలి. ఎప్పుడు లేనిది. మీరు విన్నారా పదివేల కోట్లు ఎప్పుడైనా మన కర్నూలు ప్రాంతంలో పెట్టుబడులు పెట్టిన వాళ్ళు? మన ఓర్వకల్లో వస్తా ఉందమ్మా. ఇది కాక ఇంకొక నా అంచనా ఒక్కొక్కటి కరెక్ట్ గా అయిందంటే ఇంకొక నలభై వేల కోట్లు పెట్టుబడులు వచ్చేదానికి అవకాశం ఉంది. ఎవరికి అడ్వాంటేజ్? నాకేం పర్సనల్ అడ్వాంటేజ్, మాకు కానీ మా కుటుంబం కానీ ఏం పర్సనల్ అడ్వాంటేజ్ కాదు, ప్రజలందరికీ బాగుంటుంది. అంటే గవర్నమెంట్ అనేది మంచి లీడర్స్ ఉన్నారు అంటే మీకు మీ ఆశలకి, మీ ఐడియాలజీస్కి, లేకపోతే మీ డ్రీమ్స్ అవన్నీ ఫుల్ఫిల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో జనరల్గా కొంతమంది తిరుగుతుంటారు పని పాట లేని వాళ్ళు, వాళ్ళకి వర్క్స్ ఉండవు, వాళ్ళు చేసే పని ఏమి ఉండవు. ఊరికే తిరిగినాము, కలిసినాము, కూర్చున్నాము గంటలు అంటే మనం పడరాదు దానిలో. ఎవరు పని చేసే వాళ్ళు అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
పని లేకపోతే మూడు గంటలైనా కూర్చోవచ్చు, నాలుగు గంటలైనా కూర్చోవచ్చు. ఇప్పుడు నాకు ఐదు ఉన్నాయి వనభోజనాలు, అందరినీ సాటిస్ఫై చేయాలి, అందరినీ.
అందరికీ నమస్కారం అండి. ముందుగా సగర ఉప్పర కార్తీక వనభోజనానికి విచ్చేసిన సగర బంధువులందరికీ మా ధన్యవాదాలు. నా తరపున, మా కమిటీ తరపున ధన్యవాదాలండి. ఆ తర్వాత మేము పిలిచిన వెంటనే బిజీగా ఉన్నా కూడా మా మా దగ్గరకు వచ్చి మా మా సగరులందరికీ హామీలు ఇచ్చి జ- వెళ్ళడం జరిగిందండి. అది మా అందరికీ చాలా ఆనందకరంగా ఉంది. మాకు ఇచ్చిన హామీలు కూడా త్వరలో నెరవేరుస్తామని చాలా గట్టిగా బలంగా చెప్పడం జరిగింది. దానివల్ల మా సగరులందరూ చాలా ఆనందపడ్డారు. సో నా పేరు రాజేష్ అండి. నేను జిల్లా కర్నూలు సిటీ ఆ, కర్నూలు సిటీ అధ్యక్షుడు.
మొదటిసారి కార్తీక వనభోజనాలు చేసినప్పుడు అందరు ఇచ్చిన సహకారంలో బాగా సక్సెస్ అయింది. ఈసారి అంతకంటే ఎక్కువ రెండవ కార్తీక వనభోజనాలు ఇక్కడ మేము ఆ ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి మాకు ఈసారి మేము రిక్వెస్ట్ చేసినందుకు మాకు మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారు వచ్చి ఇక్కడ వచ్చి మాకు విధంగా అన్ని హామీలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. దానికి తోడు మేము వచ్చేసి ఏపీ గవర్నమెంట్ వచ్చేసి మమ్మల్ని భగీరథ జయంతిని అధికారికంగా ప్రకటించింది. కాబట్టి భగీరథ విగ్రహం ఒక కమ్యూనిటీ హాల్ నందు ప్రతిష్టాపన చేసుకోవాలని చెప్పి ఆయన అడగడం జరిగింది. ఆయన దానికి ఒప్పుకోవడం కూడా జరిగింది. సో ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మీ అందరికీ ఇంకా అందరికీ అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలు చేస్తామని కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇది గత సంవత్సరంలో కూడా ఇదే స్థాయిలో చేశాం. అంతకన్నా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో రెండో సంవత్సరాన్ని ఈ రకంగా చేయడం. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోదగిన విషయం, రాష్ట్ర మంత్రివర్యులైన టీజీ భరత్ గారు ఇక్కడికి విచ్చేసి మా సంఘం గురించి మాకున్న ఇది ఆయన అవగాహన చేసుకొని అన్ని విధాలా మీకు సహకరిస్తారని చెప్పడం చాలా సంతోషదాయకం. ఈ ఈ ఐక్యతను ఇలాగే మేము ముందు చూపిస్తామని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తాం.
శ్రీ భగీరథుల అంటే ఉప్పర సంఘం నాయకులు రెండవసారి వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. రాబోయే రోజుల్లో కూడా ఇలాగే మన సంఘీయులందరూ ఐకమత్యంతో ఉండి వనభోజన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాకు తెలుగుదేశం పార్టీకి పనిచేసినటువంటి మమ్మల్ని ముగ్గురిని కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నిక చేయడం చాలా సంతోషకరం. మీ ముగ్గురం కూడా బాధ్యతగా బాధ్యతగా వ్యవహరిస్తూ మన కులానికి ఎటువంటి సంబంధ ఎటువంటిదైనా ఇబ్బందులు కలుగుతున్నారు అంటే వారిని దగ్గరికి దగ్గరికి వెళ్ళి వారి సమస్యలను పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ సగంలో అంతా ఐకమత్యంతో ఉండాలని చెప్పి మరోసారి కోరుకుంటున్నాం.
నా పేరు ఉప్పర్ సురేష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ సగర ఉప్పర corporation development director, Nandyal.
Kurnool పట్టణంలో ఉప్పర సంఘం సగర కార్పొరేషన్ ద్వారా రెండోసారి ఈ కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి యొక్క కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు టీజీ భరత్ గారు, అలాగే ఉప్పర కార్పొరేషన్ చైర్మన్ వెంకటరమణ గారు హాజరు కావడం జరిగింది. ఈ యొక్క సమావేశము మేము చాలా పట్టుదలతోటి ఒక ఐకమత్యంతో చేయడం జరిగింది. మా యొక్క కులాన్ని ఉప్పర సంఘం అంటే బీసీ డికి సంబంధించింది వెనుకబడిన కులము, ఆర్థికంగా సామాజికంగా చాలా వెనుకబడినటువంటి కులాలు ఉన్నవి. ఈ యొక్క ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు ఒక చైర్మన్, డైరెక్టర్ ఇవ్వడం జరిగింది. మరి ఇదే మూలంగా ఈ కర్నూలు ఉమ్మడి జిల్లాకు మూడు డైరెక్టర్ ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినందుకు మా యొక్క ఆ ముగ్గురు డైరెక్టర్లు కూడా మా యొక్క కులానికి మేము సేవ చేస్తాము, అభివృద్ధిలోకి తీసుకెళ్తామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఈ వనభోజనం కార్యక్రమం చేసి, ఎందుకోసం అంటే శివకేశవులు భూమి మీద నుంచి ఆశీర్వదించే మాసము. ఈ మాసంలో ఈ మాసంలో మేమందరం కలిసి ఐకమత్యంగా ఉండి పరిచయాలు పెంచుకొని ఒక మా కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం ఈ కార్యక్రమం చేసుకున్నాం. అందరూ ఐకమత్యంగా మేమందరూ కుటుంబ సభ్యులుగా ఏర్పడి ఈ రోజు మా మా తరమైతేనేమి, మా భావి తరాలైతేనేమి, మా పిల్లల అభివృద్ధి కోసము, మా ఐక్యత గురించి ఈ ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఇది రెండో సంవత్సరం. ఈ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు P U Madanna, state welfare corporation director.